ఈ విషయం మీలో ఎంతమంది బిలీవ్ చేస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ రెండు విషయాల మట్టికి రియల్గా జరిగినటువంటి ఇన్సిడెంట్స్ అన్నమాట. ఒకటి డాగ్. ఒక వ్యక్తి ఒక కుక్కని ఒక దాదాపు ఒక ఎనిమిది సంవత్సరాలు పెంచుకున్నాడు. సడన్గా ఆయన చనిపోయిండు. చనిపోయిన తర్వాత ఆ కుక్క ఆయన మీద బెంగెట్టుకొని ఆయన గురించి ఆలోచిస్తూ అన్నం తినకుండా ఆ కుక్క కూడా చనిపోయిందంట. అండ్ దాని తర్వాత ఇంకొక ఇన్సిడెంట్ వచ్చేసరికి నా చిన్నప్పుడు వేరే కొందరు కొంతమంది వ్యక్తులు చెప్పారన్నమాట. వ్యవసాయానికి ఎద్దుల్ని వాడేటోళ్ళు కదా, ఆ ఎద్దులంట యజమానుల మీద విపరీతమైనటువంటి ప్రేమను పెంచుకుంటాయట. ఆ యజమాని చనిపోయిన తర్వాత ఏం చేసిందట అంటే, ఈ ఎద్దు ఆ యజమాని ఎక్కడైతే పూడ్చిపెట్టిల్లో ఆ పూడ్చిపెట్టిన ప్లేస్కి, అంటే పాడేతోని కూడా అక్కడికి వెళ్ళిందంటే, వెళ్ళి దాని తర్వాత పూడ్చిపెట్టిన ప్లేస్కి రోజు వెళ్ళిపోవడము, అక్కడ కాసేపు ఉండడము, రావడము, సాయంత్రం రావడం, పొద్దుగాల పోవడం, అక్కడనే పడుకోవడం ఇట్లాంటివి చేసిందట. దాని తర్వాత అది కూడా కొన్ని రోజులకు ఆరోగ్యం బాగాలేక చనిపోయిందంట. అండ్ ఈ అండ్ ఈ ఇన్సిడెంట్స్ అనేటివి ఇవి వీడియోలు కానీ ఎలాంటివి కానీ ఏం లేవు, కానీ ఏంటంటే విజువల్గా చూసిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు, ఆల్రెడీ తెలిసిన వాళ్ళు చెప్తే నాకు ఈ విషయం తెలుసు అన్నమాట. సో మీలో ఎంతమంది విషయాల్ని బిలీవ్ చేస్తారో మూగజీవులకి మనుషులంటే విపరీతమైనటువంటి ప్రేమను పెంచుకుంటే అని చెప్పేసి నేను నమ్ముతున్నా. నాతో పాటు ఎంతమంది నమ్ముతారో మీరు కామెంట్లలో తెలియజేయండి. అండ్ నన్ను ఎంకరేజ్ చేయడానికి అని చెప్పేసి లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ నేను నిజంగా చెప్తున్నా, ఇలాంటి ఇన్సిడెంట్స్ మనసుని తాకుతాయి అన్నమాట. ఈ తాకిన ఇన్సిడెంట్ ఏదైతుందో నాకు ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకున్నా. అండ్ మీకు కూడా ఇలాంటి ఏమైనా ఇన్సిడెంట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, దాని మీద మనం వీడియో చేద్దాం.